హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. ఇండియా బుల్స్ హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్పై ఒక కేసు సంబంధించి నోటీసులు జారీ చేసినప్పటికీ సిబిఐ హాజరు కాకపోవడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సిబిఐ ప్రవర్తనను మేము అంగీకరించం. అత్యున్నత న్యాయస్థానం నోటీసు జారీ చేసిన తర్వాత వారిక్కడికి రావాలి. సుప్రీంకోర్టు ముందు హాజరు కాలేమని ఎలా చెప్పగలరు అని ధర్మాసనం ప్రశ్నించింది. కంపెనీకి చెందిన ప్రమోటర్లు నిధులను తప్పుదోవ పట్టించారనే ఆరోపణలపై కోర్టు పర్యవేక్షణలో సిట్ దర్యాప్తు కోసం దాఖలైన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ఈ వ్యవహారంలో ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు విచారిస్తుంది. ఈ సందర్భంగా పిటిషనర్ తరపున హాజరైన న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎటువంటి నేరం జరగనందున తాము చర్యలు తీసుకోలేమని చెప్పిందని అన్నారు. అనంతరం కేసు నమోదు చేయాలని సిబిఐను కోరుతూ ఒక దరఖాస్తు దాఖలైంది. జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం ఆరోపణల స్వభావం, దర్యాప్తు కేంద్ర సంస్థల నివేదిక అవసరమని అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో దీనిపై సిబిఐకి నోటీసులు ఇవ్వగా కోర్టుకు హాజరు కాలేదు. సిబిఐ వారు కోర్టుకు రావడానికి కూడా ధైర్యం లేదా అని ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసింది. అయితే అందుకు వారం గడువు కోరిన పిటిషనర్ తరపు న్యాయవాదికి సిబిఐ చర్యలు తీసుకునేందుకు అధికారిక ఫిర్యాదు అవసరం లేదని, ఇంకా అదనపు సమాచారం ఏమివ్వాలి, ఇప్పటికే వారి వద్ద రికార్డులు ఉన్నాయని కోర్టు స్పష్టం చేసింది. ఇక ఇండియా బుల్స్ తరపు హాజరైన సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి కంపెనీ కొన్నేళ్లుగా కార్యకలాపాలు నిర్వహిస్తుంది, దానిపై ఒక్క ఫిర్యాదు కూడా రాలేదని అన్నారు. ఈ కేసు తదుపరి జూలై 30న విచారించనున్నట్లు కోర్టు పేర్కొంది. Thank you for watching this video.